ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli73కి స్వాగతం. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొంది వివిధ రకాల ట్యాపింగ్స్, చీజు, సాసు కలిపినటువంటి పిజ్జాని తయారు చేసుకుందాం. ముందుగా నేను ఒక కప్పు వాటర్ను తీసుకున్నాను. దీంట్లోకి షుగర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 స్పూను డ్రై ఈస్ట్ని కలుపుకుందాం. దీన్ని బాగా మనం చక్కగా అంతా కలిసేటట్టుగా కలుపుకుని దీనిపైన మనం ఒక కవరు మూత పెట్టేసి గాలి తగలకుండా ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చూస్తే ఆ ఈస్ట్ నొరగలా పొంగుంది చూడండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకుని చక్కగా మొత్తం కలుపుకున్న తర్వాత, నేను ఇందాక మనం ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కదా, దానికి నేను 3 కప్పులు నేను ఈ మైదా పిండిని తీసుకోవడం జరిగింది. దీన్ని ఆల్ ఫ్లవర్ అని కూడా పిలుస్తారు. దీన్ని మనం చక్కగా ముద్ద అయ్యేటట్టుగా బాగా మనం కలుపుకోవాలి. చాలా ఎక్కువ మంది ఇష్టపడే ఫాస్ట్ ఫుడ్స్లో ఈ పిజ్జా కూడా ఒకటి. దీన్ని మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి పిజ్జా do అనేది అంత బాగా వస్తుంది. బేస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ పిజ్జాని ఇటలీ దేశానికి చెందినటువంటి ఈ వంటకాన్ని ఎంతోమంది హృదయాల్ని గెలుచుకుంది ఈ పిజ్జా. చూసారా, బాగా మనం కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకుని ఈ గిన్నెకి ఈ ఆయిల్ అంతా కూడా మనం చక్కగా పట్టించేద్దాం. అలాగే మనం ఆలివ్ ఆయిల్తో ఈ పిండిని కూడా మనం బాగా కలుపుకుందాం. చూసారా? దీన్ని మనం ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇది 18వ శతాబ్దంలో ఇటలీలోని నేపుల్స్లో కనుగొన్నారట ఇంతకీ. ఇప్పుడు మనం క్యాప్సికము పిజ్జా పైన మనం వేసుకోవడానికి క్యాప్సికమ్ని మనం క్రాస్ మీడియం సైజు పీసెస్ కింద మనం కట్ చేసుకుందాం ఇలాగ. ఫ్రెండ్స్, ఈ క్యాప్సికమ్ని మనం తెచ్చుకున్నప్పుడు సూపర్ బజార్ నుంచి మనం తెచ్చుకున్న తర్వాత దీనిపైన ఉన్న కవర్ని తీసేసి శుభ్రంగా కడుక్కుని అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే చాలా బేగా పాడైపోతాయి. అదేవిధంగా ఆనియన్ కూడా మీడియం సైజు మనం కట్ చేసి పెట్టుకుందాం. ఎన్నో ప్రత్యేక రకాల పిజ్జాలు దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఇది బాగా ప్రాచుర్యంలోకి ఎప్పుడు వచ్చింది అంటే టమాటాను కూడా మనం చక్కగా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసేసుకుందాం. ఇది 1958లో పిజ్జా హట్ల కింద ఓపెన్ చేశారు. ఆ తర్వాత క్రమంలో 1960లో డొమినోస్ వాళ్ళు ప్రారంభించడం జరిగింది. చికెన్ మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే పిజ్జా పైన మనం వేసుకున్నప్పుడు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, పిండి మనం తయారు చేసిన దానికి చక్కగా ఇదిగో ఇంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీంతో మనం ఆ పిజ్జా డోని, ఆ పిజ్జా బేస్ని తయారు చేసుకుందాం. ఈ పిజ్జా హట్లు, ఈ డొమినోస్ వచ్చిన తర్వాత ఈ పిజ్జా అనేది ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా ప్రాచుర్యంలోకి వచ్చింది. చక్కగా మనం ఇలా చుట్టూ మధ్యలో బాగా మనం అదుము పట్టి చుట్టూ ఆ ఎడ్జ్ ఉండేటట్టుగా మనం చేసుకోవాలి.
ఎక్కడ మనం దాన్ని ఆ ఎడ్జ్‌ని మాత్రం జాగ్రత్తగా ఉండేటట్టుగా చూసుకుని మధ్య భాగం అంతా కూడా మనం పూర్తిగా ఈ విధంగా చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇప్పుడు దీనిలోకి మనం ఏం చేయాలి అంటే ఒక ఫోర్కు తీసుకుని దీనికి ఇగో ఈ విధంగా మనం రంధ్రాలు చేయాలి. చేసిన తర్వాత మనం దీనికి ఇప్పుడు ఈ టమోటా ప్యూరీని పిజ్జాకి మనం ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిజ్జా మిక్స్ అన్నమాట ఇది. వీటిని మనం ఆర్గాన్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఈ పిజ్జా మిక్స్ని కూడా మనం దీంట్లోకి వేసుకుని దీంట్లో ఆనియన్స్, క్యాప్సికము, అదేవిధంగా టమాటాలు, చికెను కూడా వేసుకుని చక్కగా చీజ్ని ఎక్కువ శాతంలో దట్టించుకుందాం. చికెన్ చూసారా, నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్, పెప్పర్ వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను చికెన్ని. ఇప్పుడు మనం చీజ్ని ఈ విధంగా మనం వేసుకుని పెట్టుకుని దీంట్లో ఆలివ్స్ని కూడా వేసుకుందాం. దీనిపైన ఆలివ్స్ వేసుకుని నేను మైక్రో ఓవెన్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టేసుకుందాం. ఓవెన్లో పెట్టుకుని దీన్ని 180 డిగ్రీస్ హీట్లో 17 మినిట్స్ పెట్టుకున్నాను నేను. చూసారా ఏ విధంగా అది పైకి చుట్టూ ఆ దో అంత పైకి ఎలా వస్తుందో, చక్కగా మొత్తం చీజ్ అంతా కూడా బాగా మెల్ట్ అయ్యి అయిపోయింది. వావ్, నైస్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చేద్దాం. Thank you.